ఐఏఎస్ అధికారులతో కూడిన ఉన్నత స్థాయి కమిటీని ఏర్పాటు చేసి ఎన్జీవోల తుది అర్హుల జాబితాను ప్రకటించాలని ప్రభుత్వానికి గచ్చిబౌలి ఎన్జీవోల ఇళ్ల స్థలాల సాధన సమితి సభ్యులు కోరారు. ఈరోజు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో నిర్వహించిన సమావేశంలో సాధన సమితి అధ్యక్షుడు పాండు రంగారావు మాట్లాడారు. ప్రభుత్వ ఉద్యోగులు ఏళ్ల తరబడి ఇళ్ల స్థలాల కోసం వేచి చూస్తున్నా ఎలాంటి ముందడుగు పడకపోవడం విచారకరమన్నారు.
వాళ్ళు సీనియారిటీ వదిలేసి లాటరీ సిస్టమ్ లోపల పంచుదామని చెప్పి జూనియర్లకి ఆ ప్లాట్లు అమ్ముకునే ఆలోచన లోపల చేసేటప్పటికి సీనియర్లైన మేమందరము కోర్టుకు పోయి స్టే తీసుకురావడం జరిగింది. స్టే తీసుకొచ్చిన తర్వాత కూడా 22 కోట్లతో మా దగ్గర నుంచి కలెక్ట్ చేసిన డబ్బులతోటి అక్కడ డెవలప్మెంట్ చేశారు. ఎలక్ట్రిసిటీ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ అన్నీ చేయడం జరిగింది. అయిన తర్వాత 2014లో కొత్తగా తెలంగాణ వచ్చిన తర్వాత కొత్త ప్రభుత్వం రాగానే ఆ ల్యాండ్ని వెనక్కి తీసుకోవడం జరిగింది. కారణం ఏంటంటే దీన్ని ఇప్పటివరకు ఇల్లు కట్టుకోలేదు అని. వేరియస్ కోర్టు కేసుల వల్లనే అది డిలే అయింది. కానీ దాని మీద మా డబ్బులు ఆల్రెడీ 22 కోట్లు ఖర్చు పెట్టాము కాబట్టి ఇట్లా వెనక్కి తీసుకోవడం అన్యాయం అని చెప్పేసి సొసైటీ తరఫున కోర్టులో వేసిన తరుణంలో స్టే చేయడం జరిగింది. ఆ స్టే ఆర్డర్స్ కూడా ఏమున్నాయంటే not to allocate to any other third party and maintain status quo అని వచ్చింది. దాని అర్థం ఇప్పటి వరకు కూడా అది పెండింగ్లోనే ఉంది కాబట్టి ల్యాండ్ గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే ఉంది, ఎటువంటి వేరే వాళ్ళకి అలాట్ చేయొద్దని కూడా స్పష్టమైన ఆదేశాలు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఏమైందంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఒక మాజీ మంత్రి సహకారంతో ఇప్పుడున్న సత్యనారాయణ గౌడ్ అనే అతను దీనికి ప్రెసిడెంట్గా ఎన్నిక కావడం జరిగింది. అయినప్పటి నుంచి అనేక అక్రమాలకు పాల్పడుతూ అందులో ఆల్రెడీ మెంబర్షిప్ వచ్చి మెంబర్షిప్ డబ్బులు కట్టాము మేము, డెవలప్మెంట్ డబ్బులు కట్టారు. కట్టిన తర్వాత మళ్ళా రెండోసారి కట్టాల్సిన అవసరం లేదు. కానీ అతను పవర్లోకి రాగానే మళ్ళీ 2000 చొప్పున మెంబర్షిప్ కడితేనే వాళ్ళని ఇస్తానని చెప్పి కట్టని వాళ్ళని అందరినీ తీసేశానని చెప్పడము, అట్లా తీయడానికి అక్రమం, తీయడానికి వీల్లేదు, చట్ట ప్రకారంగా కూడా తప్పు. కానీ తీసేశానని చెప్పి ఎవరైతే 2000 కట్టారో వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ 20,000 కట్టండి అని చెప్పి తర్వాత 1,00,000 రూపాయలు కట్టండి అని వివిధ వివిధ స్టేజీల లోపల కోట్లాది రూపాయలు కలెక్ట్ చేసి వాటితో జల్సాలు చేస్తూ వచ్చారు. వాటికి సంబంధించిన జల్సాలకు సంబంధించిన మొత్తము వాళ్ళు మిస్అప్రాపరేట్ చేసిన మొత్తాలకు సంబంధించిన ప్రూఫ్స్ అన్నీ మేము ఇన్వెస్టిగేటివ్ ఏజెన్సీలకు అందరికీ సమర్పించడం జరిగింది. ఆ ఎంక్వైరీలు జరుగుతూ ఉన్నాయి. జరుగుతుంటే వీళ్ళు మా మీద దాడులు చేయడము, అంటే మేము క్వశ్చన్ చేసిన వాళ్ళందరి మీద మా మెంబర్షిప్లు తీసేశామని చెప్పేసి మాకు షోకాజ్ నోటీసులు పంపించడము, వాళ్లే అక్రమాలకు పాల్పడ్డారని, వాళ్లే డబ్బులు తిన్నారని మా మీద మళ్ళీ ఉల్టా బ్లేమ్ చేయడము, తర్వాత ఇళ్ల మీదకి, నా ఇంటి మీదకి 40 మందితో ఒకసారి దాడి చేశారు. అట్లనే ఇద్దరు ముగ్గురు ఇళ్ల మీద దాడి చేయడం జరిగింది.
మీకు ఏం కావాలో చెప్పండి సార్.
అయితే మా డిమాండ్ ఏంటంటే ఇప్పుడు ఈ సమస్య పరిష్కారం కావాలి అని అంటే ప్రభుత్వం.